Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు ఆ, దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. మీ పెద్దపల్లి ప్రాంతానికి కూడా లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ఎట్లా ఉంది పరిస్థితి? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
వంశీ వివేక్ వంశీ గారు, Gaddam Vamsi, Gaddam Vamsi గెలుస్తారు.
ఆ, ఓకే, ఎందుకు ఇక్కడ Gaddam Vamsi ఎందుకు గెలవాలంటారు?
వాళ్ళ తాత కాడ నుంచి బాగా సేవ చేశారు చెన్నూరులో.
ఆ,
ఇప్పటి నుంచి కాదు, వాళ్ళ తాత స్కూల్లో బోర్లు బోర్వీళ్ళు బోర్వీళ్ళు పా లేని వాళ్ళకు బాగా సాయం చేశారు వాళ్ళ తాత కాకా వెంకటస్వామి గారు. గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి చెన్నూరు నియోజకవర్గం, పెద్దపల్లి నియోజకవర్గంకు బాగా రుణపడి ఉన్నారు. వాళ్ళ తాత ముఖం చూసి Gaddam Vamsi గారుకు హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తారు.
ఇక్కడ congress గెలిచే అవకాశం ఉందా?
అధిక మె మెజార్టీతోని Gaddam Vamsi గారు గెలుస్తారు అని ఛాలెంజ్.
ఓకే, ఇక్కడ brs పరిస్థితి ఎట్లా ఉంది? brs గెలిచే అవకాశం ఉందా?
brs bjp అంతా ఒకటే, వాళ్ళు మాత్రం గెలవరు. వంశీ మీద bjp కానీ టీఆర్ఎస్ కానీ ఇంకా ఎవరైనా కానీ Gaddam Vamsi మీద ఎవరు గెలవలేరు, గెలవరు కూడా.
ఓకే, bjp ఎట్లా ఉంది? bjp జై శ్రీరామ్, అయోధ్య రామ మందిరం అంటున్నారుగా,
వీళ్ళు అట్టిగా మందికి మా అన్నదమ్ములు కలిసి హిందూ ముస్లిం అనే మేము బాయ్ బాయ్ అని తిరిగేటోళ్ళము. వీళ్ళు ఖాళీ చిచ్చులు పెట్టి మతంలా ఖాళీ గొడవలు పెట్టి ఏదో ఫీలింగ్ తోటి దేవుని పేరు అది ఇది జై శ్రీరామ్ అని మన దాంట్లో మన దాంట్లో విడగొట్టే ప్రయత్నం చేస్తారు. కానీ మేము హిందూ ముస్లిం అందరు కలిసి బాయ్ బాయ్ లెక్క ఉంటాం. బరాబర్ Gaddam Vamsi గారుకు గెలిపిస్తాం.
ఎట్లా ఉంది ఆరు గ్యారంటీలు, congress పథకాలు ఆరు గ్యారంటీలు హామీలు ఎట్లా ఉన్నాయి?
ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు నాలుగు పథకాలు అయితే అమల్లో నడుస్తుంది. బస్సు ఫ్రీ, లే లేడీస్ అయితే బాగా ఖుషి కొద్దీ ఉన్నారు. గ్యాస్ కూడా ఐదు వందలకు గ్యాస్ వస్తుంది. అన్ని నాలుగు పథకాలు, ఇంకో రెండు మన రుణమాఫీ కూడా ఇయ్యాట నిన్న ఇయ్యాటి నుంచి అందరికీ పడ్డాయి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పడ్డాయి. ఇంకో ట్వంటీ ట్వంటీ పర్సెంట్ పడాలి. అవి కూడా రేపటి వరకు మొత్తం పడతాయి.
ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
చాలా బాగుంది. మా ఇంకా ఆయన ఇంకా ముందు ముందుకు సాగాలి. ఆయన గురించి మేము ఇంకా వంద సంవత్సరాలైనా ఆయనకు రుణం మేము ఎంత చేసినా సోనియమ్మ మనకు congress తెలంగాణకు మనం ఇచ్చింది సోనియమ్మే. సోనియమ్మకు ఇంకా గత ఇరవై సంవత్సరాల వరకు సోనియమ్మకు ఇడిచిపెట్టాం, గెలిపిస్తాం, గెలిపించి తీరుతాం.
ఎంత మేటి వస్తుంది గడ్డ వంశీకి?
రెండు నుంచి మూ ఒకటి నుంచి రెండు వరకు కంపల్సరీ Gaddam Vamsi గారికి వస్తుంది. ఇంకా మేము ఇంకో లక్ష పెరగాలి అని మేము కష్టపడతాం. ఇంటి ఇంటికి తిరిగి Gaddam Vamsi గారికి మూడు లక్షలు రావాలి అని మా కోరిక.
ఓకే, ఇప్పుడు brs ఎన్ని సీట్లు వస్తాయి, congress ఎన్ని సీట్లు వస్తాయి, బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
మన congress కు అయితే పన్నెండు నుంచి పదమూడు కంపల్సరీ వస్తాయి. బీజేపీకు లేదంటే ఒకటో రెండో, టీఆర్ఎస్కి అయితే మొత్తానికి రావు.
ఓకే, చెన్నూరులో ఎట్లా ఉంది పరిస్థితి?
చెన్నూరులో hundred percent Congress party Gaddam Vamsi గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. వాళ్ళ కా తాత తాతగారి ముఖం చూసి వాళ్ళు గత ముప్పై సంవత్సరాల నుంచి బాగా సేవలు, విశాఖ టెస్టు నుంచి బోర్లు, లేని వాళ్ళకు సాయం, ప్రతి దానికి వాళ్ళు ఆదుకుంటారు. కాబట్టి Gaddam Vamsi గారికి హండ్రెడ్ పర్సెంట్ ఈసారి విన్.
మీ పేరన్నా?
శ్రీరామ్.
ఏం చేస్తారన్నా?
షాపు.
ఓకే, ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, మీ పెద్దపల్లి ప్రాంతానికి లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీనా?
వంశీ.
వంశీయా? ఎందుకు ఎందుకు గడ్డ వంశీ ఎందుకు గెలవాలి?
ఇక మా పనులు చేయాలి అన్న అన్న వివేక్ సార్ పనులు చేసిండు కాబట్టి హండ్రెడ్ పాయింట్ వస్తాడు, హండ్రెడ్ పాయింట్ విన్ అవుతాడు.
ఓకే, ఏమేం పనులు చేశారండి వంశీ గారు?
వివేక్ సార్ చేసిండు మొత్తం బోర్లు, అన్ని బోర్లు వేసిండు, అన్ని వాడవాడకల బోర్లు, వాడవాడకల పనులు చేసిండు, ఇండ్లు కట్టించిండు. వాళ్ళ పాటు congress పార్టీ మొత్తం అందరికి ఇండ్లు వచ్చినాయి.
ఓకే
ఆయన హండ్రెడ్ పాయింట్ వెళ్తాడు. వాళ్ళ డాడీ కూడా మొత్తం చేసిండు వెంకటస్వామి గారు.
ఓకే ఓకే తిరుగుతున్నారా గడ్డం వంశీ కానీ వివేక్ కానీ తిరుగుతున్నారా?
వస్తున్నారు, మాకు చెప్తున్నారు, మేము తిరుగుతాము, మేము పార్టీ కోసం మేము పని చేస్తాం, మేము కష్టపడతాము, మేము గెలిపిస్తాం హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది bjp పరిస్థితి? ఎట్లా ఉంది?
bjp అంటే అంతమంది ఉన్నాయి కానీ bjp అంత పెద్దగా ఏం లేదు, అంతేం రాదు, వాళ్ళు చేస్తాను కానీ అవి ఏం నడవాయి.
brs ఎట్లా ఉంది? brs పరిస్థితి
brs అయితే మొత్తానికి లేని లేదు, ఇక్కడ లేదు, చెన్నూరులో లేదు.
లేదా? ఎట్లా ఉంది congress ఆరు గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి? రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంది?
ఆరిట్లలో ఐదు గ్యారంటీలు అమలు అయిపోయినాయి, చేసినాం. ఇంకొకటి మిగిలింది, అది అయిపోయి ఎలక్షన్ అయినా ఇలా కోడివాడు ఆగింది. అయిందంటే మళ్ళీ మనిషికి రెండు లక్షల రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
ఓకే, ఫ్రీ బస్ ఎట్లా ఉంది?
ఫ్రీ బస్ కూడా ఓకే ఉన్నది కానీ కొంతమందికి ప్రాబ్లం అవుతుంది. అది గిట్ట అది గిట్ట ఇష్టమే కానీ అది కొద్దిగా ప్రాబ్లం ఉన్నది.
ఓకే, ఎంత మెజార్టీ వస్తుంది గడ్డు వంశీకి?
లక్ష యాభై అని నేను అనుకుంటానా, లక్ష యాభై మీద హండ్రెడ్ వన్కి ఇస్తాడు రమేష్ అన్న.